క్రైస్తవంలో కూడా చాలా మంది బలహీనులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు బలవంతులు అవుతారో అని ఎదురు చూస్తున్నాను నేను. తండ్రి పక్షానికి వచ్చి సాతాను ఎదిరించగలిగే దమ్ము ఉండాలి. అప్పుడు సాతాను చులకనైపోతాడు. మీ పాదాల కింద ఏం చేయాలట? వాడిని చితక తొక్కిచ్చేయాలంటే ప్రతి దుష్టత్వాన్ని చితక తొక్కాలి, ప్రతి మూఢత్వాన్ని చితక తొక్కాలి, ప్రతి అజ్ఞానాన్ని చితక తొక్కాలి, ప్రతి మూఢ నమ్మకాన్ని ఏం చేయాలి? చితక తొక్కాలి. నేను మొన్ననే ఒక వీడియోలో చెప్పాను, చాలా మంది నిజంగా వీడియో చూసి హైందవ సోదరులు కూడా పాజిటివ్ గా రియాక్ట్ అయితే నాకు ఆశ్చర్యం వేసింది. నేను చెప్పాను, విగ్రహాలను ద్వేషించకండి, విగ్రహం వట్టిది, అందులో ఏమీ ఉండదు, అది వట్టిదది, అది యేసుప్రభు విగ్రహం అయినా మరియమ్మ విగ్రహం అయినా వట్టిదది, అందులో ఏం ఉండదు. నీకు నచ్చలేదా ఏ కాలంలోనో కలిపేయి, లేకపోతే ఎవరికైనా ఇచ్చి. అదే అంత విలువైందేమి కాదు, అది మామూలు సాదాసీదా వస్తువు. అది కళ్ళుంటాయి ఆ బొమ్మకి కానీ చూడదు, నోరుంటది కానీ మాట్లాడదు, చెవులుంటాయి అది వినదు. ఎందుకంటే మనం తయారు చేసుకున్నాం. అది యేసుప్రభు బొమ్మ అయినా మరియమ్మ బొమ్మ అయినా మరే బొమ్మ అయినా నువ్వే చేసావు దాన్ని. నిజమా కాదా అంటే నిజమే. మరి దేవుడు ఎక్కడ ఉంటాడంటే మానవుడి హృదయంలో ఉంటాడు. మన దే మన దేహమే దేవాలయం, మన మనసే దేవుని మందిరం. ఇతరులకు మంచి చేయి, మంచిని చూడు, మంచిని వెతుకు, మంచిని పంచు, దేవుడు నీలో ఉన్నాడు. ఇతరులను మోసం చేస్తున్నావా, నీలో దేవుడు లేడు. ఇతరులను ఇబ్బంది పెడుతున్నావా, నీలో దేవుడు లేడు. అర్థమైందా? సో కాబట్టి ఎంతకాలం పదార్థాలకు భయపడతాం అంటే వివేకం ఉన్నవాడు పదార్థాలకు భయపడ్డు, వివేకం లేనోడు పదార్థాలకు ఏం చేస్తాడు? భయపడతాడు. మీరు బలవంతులు కావాలి.